యెహోవా తాను చెప్పినట్టే శారాపై కనికరం చూపించాడు. తాను చేసిన వాగ్దానాన్ని శారా పట్ల దేవుడైన యెహోవా నెరవేర్చాడు. అబ్రాహాము వృద్ధాప్యంలో శారా గర్భం ధరించి అతనికి ఒక కొడుకును కన్నది. అబ్రాహాముతో దేవుడైన యెహోవా చెప్పిన సమయంలోనే ఇది జరిగింది. అబ్రాహాము తన భార్య శారా ద్వారా తనకు పుట్టిన తన కొడుక్కి ఇస్సాకు అనే పేరు పెట్టాడు. దేవుడు అబ్రాహాముకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం తన కొడుకు ఇస్సాకుకు ఎనిమిదవ రోజున సున్నతి చేశాడు. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రాహాము వయస్సు నూరేళ్ళు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు పుట్టించాడు, నా సంగతి తెలిసిన వారంతా నాతో కలిసి సంతోషిస్తారు అన్నది. ఆమె ఇంకా, శారా తన పిల్లలకు పాలు ఇస్తుందని అబ్రాహాముతో ఎవరు చెప్పగలిగేవారు? అయినా ముసలివాడయ్యాక నేను అతనికి ఒక కొడుకుని కని ఇచ్చాను గదా అన్నది. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచిపెట్టాడు. ఇస్సాకు పాలు మానిన రోజున అబ్రాహాము గొప్ప విందు చేశాడు. అప్పుడు అబ్రాహాముకు ఐగుప్తు జాతిదైన హాగరు ద్వారా పుట్టిన కొడుకు ఇస్సాకును ఎగతాళి చేయడం శారా చూసింది. ఆమె అబ్రాహాముతో ఇలా అంది, ఈ దాసిని ఈమె కొడుకుని వెళ్ళగొట్టు, ఎందుకంటే ఈ దాసి కొడుకు నా కొడుకు ఇస్సాకుతో కలసి వారసుడిగా ఉండటానికి వీల్లేదు. ఈ మాట విన్న అబ్రాహాము తన కొడుకు ఇష్మాయేలును బట్టి చాలా వేదన చెందాడు. అయితే దేవుడు, ఈ అబ్బాయి కోసం, నీ దాసి కోసం నువ్వు బాధపడవద్దు. ఈ విషయంలో శారా నీకు చెప్పినట్టు చెయ్యి. ఎందుకంటే ఇస్సాకు వలన కలిగే సంతానమే నీకు వారసులవుతారు. అయినప్పటికీ ఈ దాసి కొడుకు కూడా నీ సంతానం గనక నేను అతణ్ణి కూడా ఒక జాతిగా చేస్తాను అని అబ్రాహాముతో చెప్పాడు. కనుక అబ్రాహాము తెల్లవారక ముందే లేచి రొట్టె, నీళ్లు పోసిన తోలుతిత్తి సిద్ధం చేసి వాటిని హాగరు భుజంపై పెట్టాడు. ఆ బాలుణ్ణి ఆమెకు అప్పగించి పంపివేశాడు. ఆమె వెళ్ళి బెయేర్షెబా అడవి చేరి అక్కడ తిరుగుతూ ఉంది. ఆ తోలుతిత్తిలోని నీళ్లు అయిపోయాక ఆమె బాలుణ్ణి ఒక పొద కింద విడిచిపెట్టింది. ఈ పిల్లవాడి చావు చూడటం నా వల్ల కాదు అనుకుని కొంత దూరం వెళ్ళి వాడికి ఎదురుగా కూర్చుంది. అక్కడ ఎలుగెత్తి బిగ్గరగా ఏడ్చింది.
దేవుడు ఆ బాలుడి మొర విన్నాడు. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచాడు. హాగరూ, నీకొచ్చిన కష్టమేమిటి? భయపడవద్దు. ఆ బాలుడు ఉన్న చోటనే దేవుడు అతని మొర విన్నాడు. నువ్వు లేచి ఆ బాలుణ్ణి పైకి లేపు. అతనికి ధైర్యం చెప్పు. ఎందుకంటే నేను అతణ్ణి ఒక గొప్ప జాతిగా వృద్ధి చేయబోతున్నాను అని ఆమెకు చెప్పాడు. అప్పుడు దేవుడు ఆమె కళ్ళు తెరుచుకునేలా చేశాడు. ఆమె ఎదురుగా ఉన్న ఒక నీళ్ల ఊటను చూసింది. ఆమె వెళ్లి తోలుతిత్తిని నీళ్లతో నింపి ఆ బాలుడికి తాగించింది. దేవుడు ఆ అబ్బాయికి తోడుగా ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడయ్యాడు. అడవిలోనే నివసించి విలువిద్యలో ప్రవీణుడయ్యాడు. అతడు పారాను అటవీ ప్రాంతంలో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక అమ్మాయిని తెచ్చి అతనికి పెళ్లి చేసింది. ఆ రోజుల్లో అబీమెలెకు అతని సైన్యాధిపతి ఫీకోలు కలిసి వచ్చి అబ్రాహాముతో మాట్లాడారు. నువ్వు చేసే పనులన్నిటిలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు నన్ను, నా కొడుకుని, నా మనుమళ్ళను మోసం చేయనని దేవుని పేరిట నాకు వాగ్దానం చెయ్యి. నేను నీకు చూపిన అదే నిబంధన విశ్వసనీయతను నా పట్ల, నువ్వు పరదేశిగా ఉన్న ఈ దేశం పట్ల చూపించు అన్నాడు. అందుకు అబ్రాహాము, నేను వాగ్దానం చేస్తాను అన్నాడు. అబీమెలెకు దాసులు దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్న అబ్రాహాముకు చెందిన నీటి బావిని గూర్చి అబ్రాహాము తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. దానికి అబీమెలెకు, ఈ పని ఎవరు చేశారో నాకు తెలియదు. నువ్వు కూడా దీని విషయం నాకేమీ చెప్పలేదు. నాకీ సంగతి ఈ రోజే తెలిసింది అన్నాడు. అబ్రాహాము గొర్రెలను ఎడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇచ్చాడు. వాళ్ళిద్దరూ ఈ విధంగా ఒక నిబంధన చేసుకున్నారు. తరువాత అబ్రాహాము తన గొర్రెల మందలో నుంచి ఏడు ఆడ గొర్రెలను తీసి వేరుగా ఉంచాడు. అది చూసి అబీమెలెకు అబ్రాహాముతో, నువ్వు ఏడు ఆడ గొర్రెలను వేరుగా తీసి ఉంచావు, దాని అంతరార్థం ఏమిటి అని అడిగాడు. దానికి అబ్రాహాము, ఈ బావిని నేనే తవ్వించాను అనడానికి సాక్ష్యంగా ఈ ఏడు ఆడ గొర్రెలను నువ్వు తీసుకోవాలి అన్నాడు. అలా వాళ్ళిద్దరూ అక్కడ ఒక నిబంధన చేసుకున్నారు. కాబట్టి ఆ స్థలానికి బెయేర్షెబా అనే పేరు వచ్చింది.
బెయేర్షెబాలో వాళ్ళు అలా ఒక నిబంధన చేసుకున్న తరువాత అబీమెలెకు లేచి తన సైన్యాధిపతి ఫీకోలుతో కలిసి ఫిలిష్తీయుల దేశానికి తిరిగి వెళ్ళాడు. అబ్రాహాము బెయేర్షెబాలో ఒక తమరిస్క చెట్టు నాటాడు. అక్కడ శాశ్వత దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేశాడు. అబ్రాహాము ఫిలిష్తీయుల దేశంలో చాలా రోజులు పరదేశిగా ఉన్నాడు.